వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మంగళవారం మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతుల పరామర్శ పేరుతో రోడ్ షో చేశాడు. విజయవాడ నుంచి పెడన వరకు సాగింది రోడ్ షో. తుఫాను తీరం దాటి ఐదు రోజులైన తర్వాత తీరిగ్గా బెంగళూరు నుంచి దిగాడు జగన్ రెడ్డి. అది కూడా మొంథా తుఫాన్ వలన ఎక్కువగా నష్టపోయిన గోదావరి జిల్లాలకు వెళ్లకుండా తక్కువ ప్రభావం ఉన్న పెడనకు వెళ్లాడు. ఆయన పర్యటన అంతా ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లా నడిచింది. సెంటర్లలో ఆగడం, ప్రజలకు నమస్కారం చేయడం లాంటివి చూసిన వాళ్ళందరికీ జగన్ వెళ్ళింది పరామర్శకేనా అనే సందేహం రాక మానదు. దారి పొడుగునా సైలెన్సర్ తీసేసిన బైక్లతో ర్యాలీ, గజమాల స్వాగతాలు, టపాసులు, డీజే సౌండ్లతో ఒక మ్యారేజ్ ఈవెంట్ లాగా చేశారు. ప్రజలకు మాత్రం నరకం చూపించారు. రోడ్ షోతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో గంటల తరబడి ఎండలో ఉండలేక ప్రజలు మాత్రం వైసీపీ నాయకులను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. పోలీసులు చెబుతున్నా నాయకులు, కార్యకర్తలు పట్టించుకునే స్థితిలో లేరు. పోలీసులతో గొడవపడి బారిగేట్లను తోసేసి రచ్చరచ్చ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ అధినేతగా పర్యటనలకు వెళ్లొచ్చు, పరామర్శలు చేయొచ్చు. ఈ విషయంలో ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ జగన్ రెడ్డి చేస్తున్న విధానమే తప్పు. సాధారణంగా ప్రజల భద్రత దృష్ట్యా పోలీసులు కొన్ని ఆంక్షలు పెడతారు. పది కార్లు ఐదు వందల మందికి మించకుండా వెళ్లమని జగన్ అనుచరులకు చెప్పారంట. జగనేమో యాభై కార్లు వేలాది మందితో ర్యాలీగా వెళితే ప్రజలకు ఇబ్బంది కలగదా? పోలీసులు రోడ్ షోకి అనుమతి ఇవ్వలేరు. అయినా దారి పొడుగునా రోడ్ షో చేసుకుంటూ వెళితే మామూలు ట్రాఫిక్ అయిపోయి ప్రజలకు ఇబ్బంది పడతారని జగన్కి తెలీదా? జగన్ వెంట ర్యాలీగా వచ్చిన వాళ్లు వాలంటరీగా రాలేదు. డబ్బులిచ్చి వేల మందిని తరలించారు. పెనమలూరులోని ఒక నాయకుడు జనాలను తరలించడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టాడని వైసీపీ నాయకులే చెబుతున్నారు. రోడ్ షోలో జరగకూడనిది ఏమన్నా జరిగితే దానికి జగన్ రెడ్డి బాధ్యత వహిస్తాడా? తొక్కిసలాటలు, ప్రమాదాలు జరిగితే ప్రభుత్వం మీద తోసేసి మళ్లీ రోత రాజకీయం చెయ్యాలనేది జగన్ ప్లాన్ లాగుంది. ఒకటి మాత్రం నిజం, జగన్ పర్యటనల పేరుతో నాయకుల జేబులు మాత్రం గుల్లవుతున్నాయి.